శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. రూపాయి చెప్పిన 9వ భేతాళ కథ మామయ్య మతలబు. రచన అరిపిరాల సత్యప్రసాద్ గారు. పట్టువదలని మధ్యతరగతి విక్రమార్కుడు ఏటీఎం వద్దకు తిరిగి వెళ్ళి అందులో నుంచి డబ్బులు డ్రా చేసి జోబిలో వేసుకొని ఎప్పటిలా సంపద సాధించే లక్ష్యం వైపు మౌనంగా సాగాడు. అప్పుడు డబ్బులు కట్టలో ఉన్న బేతాళుడు నవ్వి, గట్టిగా నవ్వి, మధ్యతరగతి మహారాజా, ఇంత చిన్న వయసులోనే ఇంత తెలివిగా ఆర్థిక ప్రణాళికలు వేస్తున్నావంటే దీని వెనుక ఎంతో పరిజ్ఞానం ఉండి ఉంటుంది. కానీ అందరికీ ఇలాంటి పరిజ్ఞానం ఉండదు కదా. అందుకోసమే అందరూ ఆర్థిక విషయాలలో సలహా మీద ఆధారపడుతుంటారు. అయితే ఆ సలహా సరైనదా కాదా తెలియకపోతే వచ్చే నష్టం అపారం. అలా నష్టం పాలైన ఓ కుర్రాడి కథ చెబుతాను, జాగ్రత్తగా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వము కాసులపురం అనే ఊరిలో బాబు అనే బాలుడు ఉండేవాడు. ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో నెలకి 25,000 జీతానికి ఉద్యోగం వచ్చింది. మొదటి జీతం అందగానే ఆ డబ్బు ఏం చేయాలా అని ఆలోచించాడు బాలు. అతనికి ఏ అనుమానం వచ్చినా సలహాలు అడగటం ఓ అలవాటు. ఆ అలవాటు ప్రకారం ముందు బామ్మని అడిగాడు. మొదటి జీతం మొత్తం తీసుకెళ్ళి తిరుపతి వెంకన్న స్వామికి ఇచ్చి తలనీలాలు సమర్పించాలిరా బడుద్దాయ్, అది నేను మొక్కుకున్నాను అంది. కాదనలేకపోయాడు బాలు. రెండో నెల జీతం రాగానే అమ్మని సలహా అడిగాడు. నాన్నగారికి మంచి బట్టలు తీసుకో, బామ్మకి రుద్రాక్షమాల తీసుకురా, నాకెలాగూ చీర తీసుకుంటావుగా, చెల్లెలికి మొబైల్ కొనివ్వు, ఇంటిల్లిపాదికి స్వీట్లు గట్రా పట్రా, ఇక ఎప్పటి నుంచో బైక్ కావాలంటున్నావు కదా, దానికి డౌన్ పేమెంట్ కట్టేసేయి అంది. బాలు ఆనందంగా ఆ పనులన్నీ చేసేశాడు. మూడో నెల ఫ్రెండ్స్ సలహా ప్రకారం అందరికీ పార్టీ. ఆ తరువాత 4 నెలల డబ్బు మొత్తం బామ్మ దగ్గర దాచి చెల్లెలు పుట్టినరోజుకి బంగారు దుద్దులు. ఇలా సాగుతుంది. సరిగ్గా అప్పుడే వాళ్ళ మామయ్య జోగినాథం ఊర్లోకి వచ్చాడు. ఆయన కూతురు రాణి అంటే బాలుకి ఎంతో ఇష్టం. అదే విషయం మాట్లాడటానికి మామయ్య వచ్చాడనుకున్నాడు బాలు. కానీ మామయ్య వేరే విషయాలు మాట్లాడాడు. జీతమంతా ఇలా వృధా చేస్తున్నావేరా, నువ్వు అర్జెంటుగా ఓ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకో అంటూ సలహా చెప్పాడు.
మామూలుగా సలహాలు పాటించే అలవాటు ఉన్న బాలు సరే అంటూ తల ఊపాడు. కానీ అతని మనసులో ఓ అనుమానం మొదలయ్యింది. జోగినాథం మామయ్య ఇన్సూరెన్స్ ఏజెంటు నా దగ్గర చూస్తే నెల నెల 25,000 జీతం, అట్టే ఖర్చులు కూడా లేవు. మామయ్య ఇదే అవకాశంగా వాడుకొని బాగా కమిషన్ సంపాదించే ప్లాన్తో వచ్చినట్లున్నాడు అని అనుకున్నాడు. అందుకే మాట మార్చి, లేదు మామయ్య, మొన్ననే మొత్తం జీతం ఇలా రాగానే అలా ఆర్డీలకి, ఫిక్స్డ్ డిపాజిట్లకి, పోస్టాఫీస్కి వెళ్ళిపోయే ఏర్పాటు చేసుకున్నాను. ఇక వచ్చే నెల నుంచి దుబారా చేద్దామన్న నయా పైసా ఉండదు అంటూ దాటేశాడు. మామయ్య మళ్ళీ చెప్పి చూశాడు. కానీ బాలు వినలేదు. రేపొద్దున నాకు ఇవ్వబోయే కట్నం మొత్తం నా ఇన్సూరెన్స్ కమిషన్ మీదే సంపాదిద్దామని మామయ్య పథకం వేశాడు అని అనుమానించాడు. అయితే మామయ్యకు చెప్పినట్లుగానే డిపాజిట్లు, పోస్టాఫీస్ పథకాలు మొదలైనవన్నీ కట్టి బాగానే ఆదా చేయసాగాడు. కొన్ని సంవత్సరాలలో బాగా వెనకేశాడు. జీతం ఇప్పుడు 50,000 అయ్యింది. ఇల్లు కూడా కొనే ఆలోచన చేస్తున్నాడు. సరిగ్గా అప్పుడే పిడుగులాంటి వార్త. మామయ్య పిల్లని ఇవ్వను పొమ్మన్నాడు. కారణం అడిగితే సరైన ఆర్థిక ప్రణాళిక లేని వాడికి పిల్లనివ్వను అన్నాడు. దాంతో బాలు డీలా పడిపోయాడు. బేతాళుడు ఇక్కడి వరకు కథ చెప్పి, రాజా, ఇల్లు కొనే స్తోమత ఉందంటే ఆ పిల్లవాడు బాగానే ఆదా చేస్తున్నట్లు కదా. అయినా మామయ్య అలా అనడం సబబేనా? కేవలం తన దగ్గర ఇన్సూరెన్స్ తీసుకోలేదన్న కోపంతో ఇలా చేశాడా? ఈ ప్రశ్నలకి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ డబ్బు చిట్ ఫండ్ కంపెనీలో చీటింగ్కి బలి అవుతుంది, జాగ్రత్త అన్నాడు. మధ్యతరగతి విక్రమార్కుడు చిన్నగా నవ్వి, రూపీ బేతాళ, మామయ్య చెప్పిన మాట అక్షర సత్యం. బాలు ఆయనను అనవసరంగా అనుమానించాడు. ఏ ఆర్థిక ప్రణాళికకైనా బీమా అంటే ఇన్సూరెన్స్ ప్రాథమిక. ఇప్పుడు బాలు సంగతే తీసుకుందాం. ఆర్థిక ప్రణాళిక లేకపోయినా ఆర్థిక క్రమశిక్షణ అలవర్చుకున్నాడు. చేతనైనంత ఆదా చేస్తున్నాడు. ఇప్పుడు ఇల్లు కొంటాడు. అందుకోసం ఓ 25 లక్షలు అప్పు చేస్తాడనుకుందాం. ఆ తరువాత కోరుకున్న అమ్మాయితో పెళ్లి కూడా చేసుకుంటాడు. ఇంటి అప్పుకి 25,000 నెల వాయిదా, ఇంటి ఖర్చులకు ఓ 15,000, ఇతర పొదుపు పథకాలకు ఓ 15,000 అనుకుందాం.
అతని జీతం సరిపోతుంది. కానీ దైవం ప్రతికూలించి అతని ఆయుర్దాయం తీరిపోతే? ఇలా ఆలోచించడం తప్పుగా అనిపించవచ్చు, కానీ అవసరం. అలా జరగకూడదని కోరుకుందాం. కానీ జరిగితే ఒంటరిగా మిగిలిపోయే అతని భార్య పరిస్థితి ఏమిటి? నెల నెలా 25,000 ఇంటి అప్పు, నెల నెలా ఖర్చులు తగ్గించుకున్న హీనపక్షం 10,000 కావాలి. ఈ డబ్బు ఎక్కడి నుంచి తెస్తుంది? బాలు ఇంటికని, పిల్లల చదువులకని, పిల్లల పెళ్ళిళ్ళకని వేస్తున్న చీటీలు, ఆర్డీలు ఎలా కడుతుంది? అవన్నీ ఆగిపోతాయి. అంటే తన కుటుంబం ఆర్థిక ప్రగతికి బాలు ఏ ఏ ప్రణాళికలు వేసుకున్నాడో అవన్నీ ఆగిపోతాయి. కుటుంబం వేదన పడుతుంది. వీటన్నిటినీ జరగకుండా ఆపగల శక్తి ఇన్సూరెన్స్కు మాత్రమే ఉంది. మనిషి లేకపోయినా అతని కుటుంబం ఆర్థిక పరిస్థితి దిగజారకుండా చూసి అతని ఆర్థిక ప్రణాళికను కొనసాగించేందుకు ఇన్సూరెన్స్ అవసరం. అదే జోగినాథం మామయ్య కోరుకున్నది. పిల్లనిచ్చేవాడు కాబట్టి కీడెంచి మేలెంచాడు. సంబంధం వద్దన్నాడు. ఇక్కడ ఒక విషయం తెలుసుకోవాలి. మనం సంపాదించే డబ్బు అవసరం రెండు రకాలు. ఒకటి ప్రాథమికంగా అవసరాలు, రెండవ జీవనశైలికి సంబంధించినవి. డబ్బు మాత్రమే మన జీవనశైలిని నిర్ణయిస్తుంది. సినిమాకు వెళ్ళాలంటే ఆటోలో వెళ్ళాలా, బస్సులో వెళ్ళాలా అన్నది జీవనశైలికి సంబంధించినది. సినిమా హాలులో బాల్కనీకి వెళ్ళాలా, కుర్చీకి వెళ్ళాలా అన్నది జీవన శైలికి సంబంధించినది. ఇంటిలో ఆదాయాన్ని బట్టి మనం ఒక జీవనశైలి ప్రమాణానికి అలవాటు పడతాం. అయితే ఆ కుటుంబంలో అనుకోకుండా ఒక వ్యక్తి మరణిస్తే అతని ద్వారా వచ్చే ఆదాయం ఆగిపోతుంది. అందువల్ల కుటుంబం జీవనశైలిని మార్చుకోవాల్సి వస్తుంది. అప్పటిదాకా ఇంగ్లీష్ మీడియంలో చదివిన పిల్లలు వీధి బడికి వెళ్ళాల్సి వస్తుంది. ఎప్పుడూ ఎండ కన్నెరుగని అమ్మాయి కూలి పని చేయాల్సి వస్తుంది. ఇంకా ఎన్నో జరగవచ్చు. అలా జరగకుండా ఉండాలంటే ఆదాయం ఉన్న ప్రతి వ్యక్తికి బీమా కూడా ఉండాలి. అయితే ఎంత బీమా తీసుకోవాలి, ఎలాంటి బీమా పథకం మంచిది, అలాంటి విషయాలన్నీ మరోసారి సావకాశంగా చెబుతాను అంటూ ముగించాడు విక్రమార్కుడు. ఆ సమాధానానికి రూపీ బేతాళుడు తృప్తి చెంది అతని జోబీలో నుంచి మాయమై ఇన్సూరెన్స్ ప్రీమియంగా మారి అతన్ని కాపాడసాగాడు. మధ్యతరగతి విక్రమార్కుడి 9వ ఆర్థిక సూత్రం: ఒక వ్యక్తి లేకుండా పోతే అతని స్థానాన్ని తీసుకొని అతని ఆర్థిక ప్రణాళికల్ని అమలయ్యేలా చూసే బాధ్యత ఇన్సూరెన్స్ తీసుకుంటుంది. అందుకే ఆర్థిక ప్రణాళికలో మొదటి మెట్టు బీమా పథకం. కథ సమాప్తం. మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం.